హాయ్ అండి, welcome back to our channel. Me GODAVARI AMMAY. ఏంటి ఎద్దులను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మాకైతే జనవరి 1 సందర్భంగా అయితే రెండు ఆంబోతులను అయితే తీసుకొచ్చారండి. గంగిరెద్దు వాళ్ళు అయితే వచ్చారండి. ఎద్దులను మామూలుగా పొగుడుతారు కదండి, అలా పొగిడించారు. మేమైతే డోలు కట్టమన్నాం. డోలు కట్టినందుకు వాళ్ళు 500 అడిగారండి. 500 అయితే ఇవ్వం, మేము 300 ఇస్తాం అంటే 300 కాదు 200 ఇస్తామన్నాము. పాపం చేశారండి ఆడవాళ్ళు, మేము అడిగామని. అలాగే మీ అందరికీ కూడా, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి మీ అందరికీ.
రాముడు
వాళ్ళు ఎలా అయితే డోలు కట్టారో, ఆ ఎద్దులు ఎలా ఆడినాయో, ఎలా అయితే అవి మనకి నమస్కారం గట్రా పెట్టినాయో చూడండి. మీకు అది చూపించడానికి నేను వీడియో అయితే షూట్ చేశానండి. పల్లెటూరు ఛానల్ అంటండి, వాళ్ళు కూడా వచ్చి వీడియో అయితే షూట్ చేసుకున్నారు. వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక చూడండి మీరు.
ఎల్లప్పుడు గురు పూజల సాయం కలిగి ఇంకో మా బుజ్జమ్మ గారికి ఇంకో ఎంకాన బాబు అంత కొడుకు, అయ్యా మంగాదేవుంట కూతురు,
కొడుకుట్టేస్తాడు దీనికి. మంగాదేవి కూతురు ఉంది. మంగాదేవి కూతురు.
కొడుకు పుట్టి అయ్యా అమ్మగారు ఒళ్ళు వేసుకొని అయ్యా జోలపాట పాడి అయ్యా మీ నాన్నగారు రాజమండ్రి వెళ్ళారు, అయ్యా కొవ్వూరు వెళ్ళారు, దాచ పళ్ళు తెస్తారు, యాపిల్ పళ్ళు తెస్తారు, అయ్యా పచ్చిపుచ్చి దుచ్చు పచ్చిపుచ్చి దుచ్చు ఎందుకు చెప్పరా? మా అమ్మగారు జోలపాట పడతారా? మా అమ్మగారు దావతేసి తాగుతారన్నమాట. నా బుజ్జమ్మ గారు చేతులు ఏమో 200 ఇస్తారు కానీ ఈ అమ్మలు కూడా వెంకట కొద్దిగా.
పర్లేదులే బా, పర్లేదులే ఉండు. అయ్య బాబా,
బాబాయ్య గారు గుమ్మం కాడికి ఓ దా ఎదురు నుంచురా, ఎదురు నుంచురా, ఊరుకో ఊరుకో. ఇంకో అమ్మగారు అక్కడ లేరు, అమ్మగారు ఎక్కడే ఉన్నారు. అక్కడే నుంచో, అక్కడే నుంచో, అక్కడే నుంచో. గో గోయిందో, ఇంకో మా అమ్మగారు గుమ్మం గారు గిరగిర తిరిగేసి ఇంకో మా అమ్మ మన వెంకన్న బాబు ఎంత దూరం వెళ్ళిపోయిందంటే అయ్యో నాలుగు బాగా దూరం వెళ్ళిపోయింది. ఇంకో ఇక్కడ కంపెనీ వేసేస్తాను, అయ్యా కంపెనీ వేళ అయ్యా సత్యనారాయణమూర్తిని అయ్యా ఎలగత్తర పొడగబెట్టి అయ్యా మన వెంకన్న బాబు మన అమ్మగారు అయ్యా కేకేసే వాళ్ళకి రై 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 అనేది అమ్మగారు గుమ్మగారికి వచ్చారు. మరి అమ్మగారు గారు గుమ్మగారికి వచ్చేస్తుంది కదా, మరి పాట పాడి వచ్చేస్తుంది. అమ్మగారు అయ్యా మన వెంకన్న బాబు మనం కేకేస్తామంటే అమ్మగారు మనం 500 అడిగితే 300 200 ఇస్తా అన్నారు అని మన వెంకన్న బాబు డౌట్ వచ్చేస్తుంది. వెంకన్న నీ పాప నువ్వు మింగేసి ఇగో అమ్మగారు 500 రూపాయలు సామాన్ ఇవ్వకపోయినా అయ్యా నీకు 300 రూపాయలు సామాన్ ఇప్పిస్తాను, నువ్వు గిరగిర తిరిగి మన అమ్మగారు వచ్చే మరి.
అలాగే అంటారు, చెప్తున్నారు అంతే. అమ్మా తిరిగేస్తుంది.
వచ్చేస్తుంది. 200 వేస్తాము, 300 ఎక్కడ ఇస్తాం?
అయ్యా నాలుగు బాగా దూరం వెళ్ళిపోయి అయ్యా మన వెంకట మామని కేకేసే వాళ్ళకి అయ్యా పెళ్లి కూతురు గారు పెళ్లి అని సిగ్గుపడిపోతారు చూడు. అడుగు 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 జాయిగా వస్తారు పెళ్లి కూతురు గారు. అయ్యా పెళ్లి కూతురు గారు బాగా సిగ్గుపడిపోయి మన వెంకట బాబు జాయిగా కమిటీ కాడికి వచ్చాయి. అయ్యా అమ్మగారు చూశారు. ఇంకో అమ్మగారు మన అమ్మగారు ఇంటికాడ ఇంకో ఆట ఉంది. ఇంకో మనవాడు సంకరేసుకున్నాడు, మనవాడు పాలు లాగేస్తున్నాడు. రాత్రి నాటుకోడి మాంసం ఎక్కువ అయిపోయింది అడిగి. అయ్యా నాటు మీద కూర తొక్కు ఎట్టంటారు మీరంటే గిన్నెడు ఎట్టాడు అడిగి పాలు కొట్లోకి కోళ్ళలాగా ఏలాడిపోతున్నాడు. ఇంకో బాబయ్య గారు గుమ్మగారా, ఇంకో ఇది అడవిలో ఉంటే ఏమంటారు? ఇది ఓ బాని అంటారు. అయ్యా మాను చెప్పినారికి అయ్యా ఒడ్లోకి ఎత్తే అయ్యో చెక్క అవుతున్నది. అయ్యా చెక్కగా ఆమోతు ఎంతలో ఉందా? అయ్యా బారులో ఉందా? అయ్యా బారులో వచ్చి అయ్యా మూడులో రావాలి. అయ్యా మూడులో నుంచి ఓ జాన్లోకి రావాలి. అయ్యా జాన్లో వచ్చి ఓ బెత్తులో రావాలి. ఇంకో మా అమ్మగారు చూసింది కొన్ని చేస్తా. అయ్యా మన జాన పొట్ట కోసం మరి మా ఎంకల బాబు అమ్మగారికి గుమ్మగాడ మరి నాలుగు కాలు మొక్కలు ఎక్కేస్తా.
బాబు ఎక్కుతాను బాబాయ్ గారు 300 ఇస్తారు. లేకపోతే
అమ్మగారు అనుకున్నారు అయ్యా ఈ ఎంకల బాబు కదా, అయ్యా ఎక్కడ గడ్డి ఉంటే అక్కడ గడ్డి ఉంటుంది, ఎక్కడ నీడ ఉంటే అక్కడ పడుకుంటది, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ నీళ్ళు తాగుతుంది, దీనికి ఆట బుద్ధి అంటే అనుకుంటున్నారు. అయ్యా బ్రహ్మం గారు మన గురువు గారు నేర్పిన ఇచ్చి అయ్యా మన గురుగారు చెప్పిన మన మాటలో మన వెంకట బాబు బుర్రలు ఎక్కువ కూడా మన వెంకట బాబు ఇద్దరు పట్టుకో.
పెళ్లి కూతురు వెళ్ళొచ్చింది. సంక్రాంతికి వస్తారు. సంక్రాంతి నెలే కదా.
డబ్బులు అంటే ఇది వరకే తిరిగితే డబ్బులు ఇచ్చేవారు, ఎవరు కదా, అందుకే పనులు చేసుకుంటారు.
పాట ఇదేంటి పాట? అదే
ఇగో మా అమ్మగారు, అయ్యా మా అమ్మగారు సరదా చూస్తున్నారు. అయ్యా చూసింది కొండ చేద్దాం. అయ్యా మన జాన పొట్ట కోసం ఇగో ఆకాశం మీద ఎక్కితే కాకి కంచారు, రెండు రెక్కల సాయం ఉన్నాయి. అయ్యా మన ఆమోతికి ఏం ఆధారం లేదు. అయ్యా ముందు పడిపోతే సా తిరిగిపోతుంది. అయ్యా ఎంకలు పడిపోతే నడుము విరిగిపోతుంది. అయ్యా మా బాబాయ్ గారు గుమ్మ గురుగారు చెప్పిన మాటలు బట్టి అయ్యా మనం ఎంకన కోపం అంతా మింగేసి నాలుగు కాళ్ళు ముక్కలు పెట్టి ఎక్కేసింది. మరి ఇగో అమ్మగారు మా ఎంకన్నా మరి అమ్మగారి సమ్మానికి ఇచ్చేస్తారు. మరి జాయికి దిగు.
లేదా డబ్బు ఇచ్చినది కదా బాబు.
ఓ ఎంకనా, ఇంకో అమ్మగారు ఎత్తారేమో డౌట్ వస్తున్నారా? ఇంకో అమ్మగారు నోరుతుంది దిగమంటే ఎంకన బాబుని అప్పుడు జాయి దిగిపోతాయి. ఇంకో అమ్మగారికి ఇంటికాడ మా అమ్మగారికి డబ్బులు ఇచ్చేస్తాను. అయ్యా నీ కట్టాదారు మాకెందుకు, నువ్వు దిగరా ఎంకనంటే మన ఎంకన బాబు అమ్మగారు చెప్పిన తర్వాత దిగిపోయింది. అయ్యా ఇంకో అమ్మగారు, అయ్యా ఇంకో అమ్మగారు మాకు ఇవాళ 200 300 ఇచ్చినా, ఇవాళ ఒక 500 ఇచ్చినా, అయ్యా మర్చికోవందా మర్చికోవందా వేసుకుని ఇవాళ 710 సమ్మాన్ ఇచ్చినా. ఇంకో ఎంకన్నా, ఇంకో అమ్మగారు నీకు ఏ చేతులు ఇస్తున్నారో ఏది ధర్మం చేసి చూపించు.
పైకి పైకి.
అదిగో ఇంకో ఎంకన్నా, అది అనుమానం, అనుమానం పెద్ద రోగం అంటారు.
అమ్మా ఏ
అయ్యా అనుమానం పెనుమోదం, అయ్యా పెనుమోదం పెద్ద రోగం. అయ్యా అమ్మగారు గుసుగు గుసుగు చెప్పుకుంటారు సొందరాల. అయ్యా డౌట్ మాట. ఇంకో ఎంకన్నా నీకు నీ కోపం నువ్వు మింగేసి ఇంకో అమ్మగారు నీకు ఏ చేత్తో ఇస్తున్నారు 500 రూపాయలు. అయ్యా 700 రూపాయలు సమ్మానం అంటా. పైగా
పైకి పైకి
పైకంటారా ఎంకన్నా, పైకంటారా ఎంకన్నా.
పాపం మడుగా పాపం మడుగా.
ఇంకో అమ్మగారు ఆ చేత్తోని అయ్యా కూలి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నా, అయ్యా మనంటి వాళ్ళకి అన్నం పెట్టాలన్నా, అయ్యా లేని వాళ్ళకి చీరలు ఇవ్వాలన్నా, అయ్యా కోపం వచ్చి పెడేలు లెప్పగా కొట్టాలన్నా అది ధర్మం చేయంటారు.
ఏ చేతి ఎత్తారా చేతి చూపిస్తుంది.
బాబు ధర్మం చేయ.
అయ్యా ధర్మం చెయ్య. ఇంకో ఎంకన్నా నువ్వు ఆ చేత్తోని ఇంకో అమ్మగారు ఉన్నారే, ఇంకో అమ్మగారు నిన్ను ఇందాకించి అయ్యా గంట 2 గంటల నుంచి నిన్ను ఈడు తీసేస్తున్నారు. అయ్యా ఈడు తీసి నిన్ను ఎక్కడ పంపేస్తారంటే హైదరాబాదు, బొంబాయి, ఢిల్లీ, కలకత్తా, కోవిట, గోవా. నువ్వు ఆ ఏరియా నువ్వు ఇక్కడే ఉంటావు. నీ ఫుటేజ్ మొత్తం దేశం అంతా కిరకర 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 తిరిగేస్తాయి.
ఇప్పుడు ఏమొచ్చేస్తుంది బాబు?
ఇంకో మరి అమ్మగారు అక్కడ ఉన్నారు.
చేతి ముద్దితే
వీళ్ళు అమ్మగారి చేతికి ముద్దిచ్చాను చెప్పారు. ఇంకో అమ్మగారి చేతికి ముద్ద కూడా ఎందుకు ఆగిపోయింది చెప్పనా? నీ పీట మీద ఎక్కినప్పుడు డబ్బులు ఏమన్నారు, అందుకే మీ చేతికి ముద్ద ఏమని చెప్పేసి ఎంకన్నా కోపం వచ్చేసింది మాట.
ఇచ్చేస్తాను డబ్బులు,
ఇంకో ఎంకన్నా నువ్వు ఏమంటావు చెప్పేసి అమ్మగారు అన్నారు మరి సరదాగా.
ఇచ్చేస్తాను నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాం.
ఇంకొక పాదం ముందుకేసి అమ్మగారి చేతిలో ముద్ది.
ఎవరికి ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టుంది.
తక్కువ సంపాదించేస్తారు. మరి మంచి రిగడబడు, మంచి రిగడబడు చేస్తారు.
మీ సంభావన మీకే ఇచ్చేస్తాం. నువ్వు పెట్టు.
పెట్టదంట ఎవరికైనా.
ఓ పెద్ద ఎంకన్నాడే, ఇంకో పెద్ద ఎంకన్న బాబు ముసలి ముసలి ఆమోత అయిపోయింది. ఇంకో గోడ మీద కూర్చుంటాడు మనోడు. అయ్యా ఆడి మళ్ళీ వెళ్ళిపోయింది ఇంకా ఆమోదు. ఆడి మళ్ళీ నాటు పెట్టలు తినేసినారే. ఆడు ఎలాగ పక్క ఉన్నాడో ఈ ఎంకన్న బాబు మోపు మోపు తినేసినారే. ఇంకా బలం ఇంకా కొత్త ముసలోడికి. ఇంకో ఎంకనా, ఇంకో అమ్మగారి నీ చేతులు 500 రూపాయలు సమ్మానం ఇస్తున్నారా? ఇంకో అమ్మగారు ఇచ్చిన డబ్బులు నువ్వు కడుపున్న దానా తింటున్నావేంట్రా ఎంకన్నా? ఇంకో అమ్మగారి ఆరోగ్యాలు చల్లగా ఉండాలి దీవిస్తున్నావేంట్రా?
తింటుందంట.
ఇంకో అమ్మగారి కొడుకులు కూతుళ్ళు ఆరోగ్యాలు చల్లగా ఉండాలి దీవిస్తున్నావా? అయ్యా నువ్వు ముసలోడు అయిపోయావా? అయ్యా నీ కోపం అంతా తగ్గిపోయిందా? అయ్యి బాబు
అమ్మాయి తగ్గిపోయిందంట.
మరి ఆనాగ సందలప్పుడు మరి ద్రాక్ష పళ్ళు తింటున్నావు నువ్వు?
ఆ,
అయ్యా యాప్లికాయలు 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 తింటున్నావా? అమ్మ బాబు, మరి అమ్మగారికి అమ్మగారికి వెళ్ళిపోయావా?
తింటుందంట.
అమ్మగారికి మరి దీవిస్తున్నావా? మరి వెళ్ళు వెళ్ళు. అయ్యో ముసలి అయిపోయింది ఇంకా. ఇంకో పోయిందా? ఇంకా అమ్మగారు వచ్చి ఇచ్చేస్తారు కానీ మరి మా ఇంటి కీర్తన మాడు తలగ మాడిపోయి ఇచ్చాను బాబా. ఇంకో పోయిందా? ఇంకో ఇలా చెయ్యడితే దోచి ఎన్నో పట్టం. ఇంకా చెంగట్టేశాను. ఇంకా చెంగి నిన్న ఎత్తి వేసాను ఇంకా డబ్బులు పండుగ మా అబ్బాయికి పెళ్లి చేసుకుంటాను.
అమ్మాయి ఆ.
ఈ పేరు చెప్పుకుని అందుకని బాబు ఇంకో పెద్ద చెంగట్టేసాను.
ఏ పెట్ట డబ్బులు
ఇంకో ఇందాక లేదు డాక్టర్గా బాబు గారు ఇప్పుడు వచ్చేసారు. డాక్టర్ బాబు గారు
లేవు లేవు
ఇచ్చాను. డాక్టర్ బాబు గారు చేతులు 7 రూపాయలు
మా సీటు ఆనరావిడి ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్.
మీ ఇంటికాడే చేయించాం, మీరు లోపలికి వెళ్ళిపోయారు.
ఇచ్చాను ఇచ్చాను డబ్బులు ఇచ్చాను.
అదో పండు ఏ బుల్లెట్
నీకో నీకో 50 నాకు 50 పెట్టరా భూలక్ష్మి మధ్యాహ్నం. ఆ, పెట్టు.
చూసారు కదండి గంగిరెద్దులు ఎలా అయితే ఆడినాయో మీకు చాలా బాగా అయితే చేసినాయండి.
మీ మాట.
చాలా పిల్లల పేర్లు చెప్తుంటే చాలా బాగా అయితే పొగిడారండి. చాలా చాలా బాగా అయితే ఆడినాయండి రెండు కూడాను. ఆ పెద్ద గంగిరెద్దు నేను యాపిల్ తింటున్నావా, దానిమ్మ తింటున్నావా, ఇది ద్రాక్ష పళ్ళు తింటున్నావా అంటే ప్రతి దానికి తల ఊపేదండి. నువ్వు ముసలిదానివి అయిపోయావా అంటే ముసలిదాన్ని అవ్వలేదని తల ఇసిరేదండి. కానీ చాలా బాగా అయితే చేశారండి. వీళ్ళు ఏ పిల్లల పేర్లు చెప్పినా చాలా బాగా అయితే పొగిడారండి. నిజంగా ఇలాంటి వీడియోస్, ఇలాంటి గంగిరెద్దులను కూడా చూడడం పల్లెటూరులోనేనండి. చాలా అరుదుగా కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళు కూడా మానేశారండి, ఇదివరకులో అయితే రావట్లేదు. ఈ జనవరి 1 సందర్భంగా మాకైతే వచ్చారు, చాలా బాగా అయితే ఆడించారండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈ రోజైతే మాకు. నిజంగా ఇలాంటివి కూడా చూసి చాలా రోజులైంది. డోలు కడతారని అయితే విషయం నాకైతే తెలియదండి. వేరే ఆవిడ చెప్తే మేము అడిగాము, వాళ్ళు కూడా చేశారండి. పాపం మా మాట కాదనలేక. నిజంగా ఇలాంటివి చూడాలనుకుంటే పల్లెటూరుకే రావాలండి. సిటీ వాళ్ళు ఎవరైనా సరే ఈ సంక్రాంతికి అయితే పల్లెటూరు అయితే రండి. పల్లెటూరు అందాలను అసలు మిస్ అవ్వద్దండి. ఇలాంటివి చూడాలంటే మటుకు కంపల్సరీ పల్లెటూరుకే రావాలండి. పల్లెటూరులోనే సంక్రాంతి ఫెస్టివల్ అనేది బాగా జరిగిద్ది. నిజంగా మీకు గోదావరి జిల్లాల్లో ఎక్కడైనా సరే ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళ ఇంటికైతే రండి. మీకు ఈ సంక్రాంతి ఇచ్చే అనుభవం మరి ఏ సంక్రాంతి ఇచ్చి ఉండదండి. నిజంగా అంత బాగుంటుంది మా గోదావరి జిల్లాలో, అంత బాగా జరిగిద్దండి సంక్రాంతి ఫెస్టివల్ అయితేని. ఇదివరకు అండి నా చిన్నప్పుడు సంక్రాంతి అంటే ఒక నెల ముందు నుంచే సున్నుండలు చేయడం, అరిసెలు వండడం, బోల్డు రకాల పిండి వంటలు అయితే చేసేవారండి.